హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఇస్ ఎవర్ నౌషాద్ ఖాన్ సార్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డీటెయిల్ వే మరి పిల్లలు ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్పులు అనేటటువంటి సిరీస్ లో హండ్రెడ్ డేస్ ప్లాన్ లో భాగంగా మరి మరొక చాప్టర్ నుంచి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ తో ముందుకు రావడం జరిగింది యాక్చువల్ గా కోఆర్డినేట్ జామిటరీ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నాం అయితే అప్కమింగ్ ఎఫ్ఏ త్రీ పరీక్షల దృష్ట్యా మనము ఏరియాస్ రిలేటెడ్ సర్కిల్స్ నుంచి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాం తరువాత మరి కోఆర్డినేట్ జ్యామిట్రీలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ ని కంటిన్యూ చేద్దాం లెట్స్ సీ an ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ ఫ్రమ్ ది చాప్టర్ ఏరియాస్ రిలేటెడ్ టు సర్కిల్ సీ హియర్ ఎ కార్డ్ ఆఫ్ ఎ సర్కిల్ ఆఫ్ రేడియస్ 10 cm ఎ కార్డ్ కార్డ్ రేడియస్ ఎంత అంటే 10 cm సబ్టెండ్స్ ఎ రైట్ యాంగిల్ అట్ ద సెంటర్ సో ఇక్కడ ఇదొక సర్కిల్ లెట్ ద సెంటర్ ఆఫ్ ది సర్కిల్ ఇస్ ఓ And radius is about 10 10 centimeters, and A B is cot. A B is what? This is cot. This chord subtends right angle at the center, right angle at the 90 degrees. This one right angle. Then find the area, find the area of the corresponding minor segment and the మేజర్ సెగ్మెంట్ యూజ్ పై ఆర్స్ త్రీ పాయింట్ వన్ ఫోర్ ఉన్నారు చాలా సులభం వెరీ ఈజీగా మనము ఇక్కడ మనము ఏమి మైనర్ సెగ్మెంట్ దిస్ వన్ అనమాట ఈ షేడెడ్ రీజన్ ఈ మైనర్ సెగ్మెంట్ యొక్క ఏరియా ఫైండ్ అవుట్ చేయాలి అలాగే ఇది కాకుండా సర్కిల్లో ఈ షేడ్ కాకుండా మిగిలిన ఎంత వచ్చేసి మేజర్ సెగ్మెంట్ అవుతుంది దాని యొక్క ఏరియాను మనము ఫైండ్ అవుట్ చేద్దాం లెట్స్ ఫస్ట్ గివెన్ రాసుకుందాం ఏమి ఇచ్చారు మనకు రేడియస్ ఆఫ్ ది సర్కిల్ రేడియస్ ఆఫ్ దర్కిల్ ఈక్వల్స్ టు హౌ మచ్ ఇట్ ఈస్ టెన్ సెంటీమీటర్స్ ఆఫ్ కోర్స్ ఓఏ ఓబి ఓఏ ఎంత ఉంటుందో ఓబి కూడా అంతే ఉంటుంది ఎందుకంటే రేడియే ఆఫ్ సేవ్ సర్కిల్ కాబట్టి అండ్ ఏబి ఏబిస్ బట్ కార్డ్ ఏబి నైంటీ డిగ్రీస్ రైట్ యాంగిల్ అంటే నైన్టీ డిగ్రీస్ దిస్ వర్క్ నైన్టీ డిగ్రీస్ అట్ ది సెంటర్ ఆఫ్ ది సర్కిల్ అట్ ది సెంటర్ ఆఫ్ ది సర్కిల్ రైట్ ఇది గివెన్ అనమాట మరి ఇప్పుడు ఇక్కడ మైనర్ సెగ్మెంట్ ఏరియా అవుట్ చేయాలంటే మనం ఏం చేస్తామంటే కంప్లీట్ గా ఓఏన్నాం పాయింట్ పి ఓఏపి ఓఏ పిబి అనేది ఏమైతుంది ఇట్ ఈస్ ఏ సెక్టార్ సెక్టార్ లో మైనర్ సెగ్మెంట్ అనేది కొత్త పార్ట్ ఈ షేడెడ్ ఈ సర్కిల్ ఫామ్ కదా అది సెక్టార్ లో పార్ట్ కానీ బట్ నాట్ పార్ట్ ఆఫ్ సెగ్మెంట్ సో మనము ఏరియా ఆఫ్ ద సెక్టార్ అవుట్ చేస్తాం కంప్లీట్ గా ఈ షేడెడ్ ఈ దాంట్లో నుంచి ఏరియా ఆఫ్ ద సర్కిల్ ని రిమూవ్ చేస్తే విల్ గెట్ ది ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ సి దీనికి సిం రాయవచ్చు చూడండి ఏరియా ఆఫ్ ఏరియా ఆఫ్ మైనర్ సెగ్మెంట్ మైనర్ సెగ్మెంట్ ఈజ్ ఈక్వల్స్ టు ஏரி ஆ இனஸ் ஏரி ஆஃப் தி டிரங்கிள் டிராங்கிள் ஓஏபி ஓஏபி ஓகே ஏரி ஆஃப் தி செர்முலம்திஸ் divided by 360 degrees into pi r square into pi r square minus area of the uh, triangle at the half of base of height half of base of height so equal x degrees at a, this one this is x degrees angle formed by the chord at the center of the circle is x degrees x degree substitution to 90 degrees divided by 360 into pi. Take pi as what? 3.14 into R square. Here, this is radius. This is R. This is R. Radius is how much? 10 centimeters. So, so, so R square at the know, 100 and Rasco directly. Okay. Na? Minus half of ట్రాంగిల్ లో చూడండి ఇక్కడ రైట్ యాంగిల్ ట్రాంగిల్ కాబట్టి ఇవి ఏవైతే ఓఏ ఓబి ఉంటాయో అవే ఒక హైట్ అవుతుంది ఒకటి బేస్ అవుతుంది అనమాట సో టెన్ ఇంటూ టెన్ సో ఇక్కడ ఏమన్నా టెన్ ఇంటూ టెన్ ఓకే క్లియర్ సి క్యాన్సలేషన్ చేస్తుందాం నైంటీ ఫోర్ జార్ క్యాన్సిల్ అవుతుంది ఇది కూడా ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది ఇది ఇది చూడండి ఇక్కడ ఈ ఈ సమ్ చూస్తే మనకు ఇక్కడ దాకా ఇది హండ్రెడ్ ఇక్కడ ఒక హండ్రెడ్ ఉంది మనం హండ్రెడ్ కామన్ అవుట్ చేసుకుందామా హండ్రెడ్ కామన్ అవుట్ చేస్తే కొంత ఈజీ అవుతుంది అనుకుంటాను సీ ద ఫర్దర్ సింప్లిఫికేషన్ టేక్అవుట్ హండ్రెడ్ హెస్ కామన్ దెన్ దిస్ ఈజ్ వాట్ ఇక్కడ మనకు త్రీ పాయింట్ వన్ ఫోర్ బై ఫోర్ మైనస్ మైనస్ ఈ హండ్రెడ్ ఎంత బయటకు వచ్చేసింది కాబట్టి మైనస్ వన్ బై టూ వన్ బై టూ So that is equals to 100 of so LCM is 4, cancellation is 3.14 minus 2 2s are cancelled 2. So that is equals to 100 of e simplification of the 3.14 low 2 subtraction is day you get 1.14. 1.14 of 1 division is then you get what? ఇది ఫస్ట్ లో డెసిమల్ పాయింట్ ఉంది ఇక్కడ వన్ డివిజిబుల్ కాదు కాబట్టి జీరో పాయింట్ వేస్తాం లెవెన్ అవుతుంది ఇప్పుడు ఫోర్ టూ త్రీ ఫోర్ గెట్ డౌన్ చేస్తాం థర్టీ ఫోర్ ఫోర్ ఎయిట్ జార్ థర్టీ టూ టూ పాయింట్ ఉంది కాబట్టి జీరో ఫైవ్ ఫోర్ ఫైవ్ జార్ ఎంత ఉంది జీరో పాయింట్ టూ జీరో పాయింట్ టూ ఎయిట్ ఫైవ్ సో హండ్రెడ్ తో మల్టీప్లికేషన్ కాబట్టి సో ఈజీగా మనము ఇంకా డెసిమల్ ప్లేస్ ని షిఫ్ట్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ స్క్వేర్ అది ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ మరి నెక్స్ట్ ఏరియా ఆఫ్ ది మేజర్ సెగ్మెంట్ ఫైన్ చేద్దాం చూడండి ఫైనల్ ఆఫ్ ఏం ఇప్పుడు ఫస్ట్ దానికి ఆన్సర్ ఏరియా ఆఫ్ ద మైనర్ సెగ్మెంట్ ఏరియా ఆఫ్ ది మైనర్ సెగ్మెంట్ Z equals to twenty eight point five centimeter square. Now, area of the major segment find out. See, area of the major segment. Major segment. Z equals to. let so observe, ZD. మేజర్ సెగ్మెంట్ అంటే ఈ రెడ్ కలర్ లో షేడ్ చేసినవి కాకుండా ఈ ట్రయాంగులు అన్షేడెడ్ పార్ట్ ఆఫ్ సర్కిల్ ఇదంతా కూడా మేజర్ సెగ్మెంట్ అవుతుంది అంటే మన కంప్లీట్ ఏరియా ఆఫ్ ది సర్కిల్ ఫైండ్ అవుట్ చేసి అందులో నుంచి మైనర్ సెగ్మెంట్ ని సబ్స్ట్రాక్షన్ చేస్తే సరిపోతుంది అనమాట సో మనం ఇక్కడ ఫార్ములా ఏం రాయవచ్చు ఏరియా ఆఫ్ ది మేజర్ సెగ్మెంట్ ఇస్ ఈక్వల్స్ టు ఏరియా ఆఫ్ ద సర్కిల్ ఏరియా ఆఫ్ ది సర్కిల్ మైనస్ ఏరియా ది మైనర్ సెగ్మెంట్ మైనర్ సెగ్మెంట్ ఏరియా ఆఫ్ ద సర్కిల్ ఫార్మలా ఏమవుతుంది పై ఆర్ స్క్వేర్ మైనస్ ఏరియా ఆఫ్ ద మైనర్ సెగ్మెంట్ ఆల్రెడీ ఫైండ్ అవుట్ అయింది ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సో పై అంటే ఎంత మనము త్రీ పాయింట్ వన్ ఫోర్ ఇంటూ ఆర్ స్క్వేర్ అంటే ఆర్ ఇస్ టెన్ టెన్ స్క్వేర్ అంటే హండ్రెడ్ మైనస్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ చూడండి ఇక్కడ డెసిమల్ పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి టూ ఇది ఎంత త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ మైనస్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేద్దాం త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేస్తే ఇక్కడ డెసిమల్ పాయింట్ తర్వాత ఒక డిజిట్ ఉంది కాబట్టి ఇక్కడ మనము పాయింట్ తర్వాత జీరో రాసుకుంటాం సో ఫైవ్ పాయింట్ ఇక్కడ బారో ఎయిట్ కాబట్టి త్రీ థర్టీన్ 8 subtractions is 5, we got a 0 to the, we got a is 10, 8, we 2 to the 285. 285. 5. So that is equals to 285.5 centimeter square. This is the area of the major. సెగ్మెంట్ ఈ విధంగా మనం చేసినట్టయితే విల్ గెట్ ఫుల్ ఫుల్ అవుట్ మార్క్స్ హోప్ చేసినట్లయితే మీకు నచ్చినా భావిస్తున్నాను వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినది ఎవరికైతే ఊపిరి భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ మై ఛానల్ గుడ్ బై